ఓకే.
ఉన్న ఆస్తి అంతా వాళ్ళకి, నా ఇద్దరు కూతుర్లకి ఇస్తామని. ఇప్పుడు మేము కొంచెం అప్పులలో అయినాము, ఆస్తి పంచిమని చెప్తున్నాము.
హ్మ్.
ఆ సన్నాసదలు ఎక్కడికి వెళ్ళరు కాబట్టి ఆయన యాభై వేలు ఇస్తున్నాడు మాకు.
హ్మ్.
ఇంట్లో కూర్చుని కూర్చున్నారు.
సన్నా సదవం తీసుకొచ్చి పెళ్లి చేసింది నువ్వే కదా ఫస్ట్ మాకు.
నేనేం చేయమంటా?
అంటే మా జీవితాన్ని నాశనం అవడానికి కేవలం కారణం నువ్వే కదా.
మరి నచ్చితే ఒప్పుకోండి, నచ్చితే ఒప్పుకోండి, నచ్చి
హ్మ్.
మా ఆస్తి మాకు రాసి ఇచ్చేయ్యా, మేము వెళ్ళిపోతాం, మాకు ఇదంతా అనవసరం.
అయ్యింది కదా.
నేను మీకు ఇవ్వను.
ఆ కానీ లక్ష లక్ష ఇచ్చాడు కూతుర్లకి, నమ్మకాలు లేక.
చేస్తారా? హ్మ్. ఉన్నాయనేది చూసుకోవాలి కదా! మంచి చెడు అనేది తండ్రే కదా చూసుకునేది. ఇప్పుడు ఎట్లా తల్లి లేదు.
నీ కూతురు జీవితం నువ్వే నాశనం చేసావు.
ఇంక అమ్మడానికి అని కాదు, మీ అతను రియల్ ఎస్టేట్లో పెట్టినట్టు మీ సారు అది మొత్తం లాస్లో ఉండరు.
పోయింది. ఆ, పోయింది, మొత్తం పోయింది.
ఆయన భయం ఆయనకుందమ్మా, ఆయన భయం ఆయనకు.
అవునవును.
రేపన్నా మీరు తిండి పెడతారో పెట్టరో అన్న నమ్మకం లేదు.
మా నాన్నకి.
ఆయన ఎవరికి రాడండి
అట్లా చేయొద్దు
ఆవిడ కనీసం పెద్ద ఆ మాట కూడా అందండి.
ఆయన.
సార్, గొప్ప ఏం సార్.
ఆ బాధలు నావి.
తండ్రి ఒకడైనా తల్లి లేదే లేదా, అన్నదమ్ములు లేరు, ఎందుకమ్మా?
కనీసం ఒంట్లో బాగోకపోతే కనీసం ఇంటికి కూడా రారండి.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు తండ్రి కూతురు, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే, నా పేరు రఘునాథ్ అండి.
రఘునాథ్ గారు.
అవును, రిటైర్డ్ ఎంప్లాయీని.
ఏం చేస్తుంటారు సార్? రిటైర్ అంటే. ఓకే. మీరమ్మా?
శ్రీవాణి అండి నా పేరు.
శ్రీవాణి. మీ పేరు మేడం?
రమ్యశ్రీ సార్.
రమ్య. ఓకే, ఏంటి మీ సమస్య ఏంటమ్మా? అసలు మీ ప్రాబ్లమ్స్ ఏంటి? తండ్రి కూతురు మధ్యలో ఏంటి అసలు గొడవలు ఏంటి?
ఇప్పుడు మేము కొంచెం బాకీలల్లో ఉన్నాము. మా నాన్న మా పెళ్ళిళ్ళల్లో పెట్టే కట్నము ఓకే కొంచెం ఇచ్చారు, ఇచ్చేంత ఆయనకు కరెక్ట్గానే చేశారు మా పెళ్ళిళ్ళు కానీ అన్ని కానీ.
ఓకే.
కానీ ఉన్న ఆస్తి మాకే కదా, అప్పుడు ఒప్పుకున్నారు ఆయన, ఉన్న ఆస్తి అంతా వాళ్ళకి, నా ఇద్దరు కూతుర్లకి ఇస్తామని.
ఓకే. ఓకే.
ఇప్పుడు మేము కొంచెం అప్పులలో అయినాము, ఆస్తి పంచిమని చెప్తున్నాము.
ఏంటి సార్ మీరేమనుకుంటారు?
నా దగ్గర ఉన్న డబ్బులన్నీ మొత్తం ఇద్దరు పిల్లలకి పెళ్లి చేశానండి.
ఓకే.
బంగారం అన్నీ పెట్టేశాను. నాకు నెలకు లక్ష రూపాయలు పెన్షన్ వస్తుంటే ఇద్దరికి చెరుకు యాభై వేలు ఇస్తున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర ఇంకేం లేదు. ఉంది కానీ నా ప్రాపర్టీ నేను ఎప్పుడైతే వాళ్ళకి ఇవ్వను.
అయితే ఇప్పుడు మీకు నెలకి ఏదో యాభై వేలు యాభై వేలు పింఛన్ అయితే ఇస్తారమ్మా?
ఆ, ఇస్తున్నారు.
ఇస్తున్నారండి. మాకు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా చెల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా మొగుళ్ళు చూస్తేనేమో మరి సన్నాసదం తీసుకొచ్చి పెళ్లి చేశాడు ఆయన గారే.
ఓకే.
ఆ సన్నాసదలు ఎక్కడికి వెళ్ళరు కాబట్టి ఆయన యాభై వేలు ఇస్తున్నాడు మాకు.
అంతేగాని మాకు ఊరికనే ఇవ్వట్లేదు. ఆయన చేసిన తప్పును సరిపెట్టుకోనికే మాకు డబ్బులు ఇస్తున్నాడు ఆయన.
అంటే కాదు, ఏదైనా పని చేస్తారు కదా
ఎవరు? ఆయన ఏ పని చేయడండి, ఆయన ఇంట్లోనే ఉంటాడు పొద్దులేసిన కాడి నుంచి. ఇదివరకు ఎప్పుడో ఉద్యోగం చేసేవాడు, మానేసి కూడా చాలా అవుతుంది, ఇంట్లోనే ఉంటాడు. ఆయన ఇచ్చే యాభై వేలు అయితే మాకు సరిపోవట్లేదు.
మీ సార్ ఏం చేస్తాడండి?
రియల్ ఎస్టేట్ చేస్తారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది కదా, కొంచెం అప్పులలో ఉన్నాం మేము. అది పోతే మాకు ఉంటదిలే బాగానే, కానీ ఇప్పుడైతే కొంచెం అప్పులలో ఉన్నాం కదా. ఎట్లాగో ఆస్తి మాకే ఇవ్వాల్సింది కదా, చివరి మాకే ఇవ్వాల్సింది కదా, మాకే ఇవ్వాల్సింది కదా.
ఎన్ని రోజులకున్నా ఎన్ని రోజులకున్నా మీరు వద్దన్నా ఆయన ఏనన్నా మీకు వస్తుంది ఆస్తి అనేది. ఎంత
కానీ
మరి అదేదో ఇప్పుడే ఇచ్చేయమని చెప్పండి ఆయన, కొంచెం చెప్పండి మరి.
భూమి ఉన్నా డబ్బులు
మీ దగ్గర తీసుకొచ్చి పెట్టారు కదా, ఎందుకు పెట్టారు అడగండి.
మీరు అడగండి. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? ఇప్పుడు మీకు ఎంత కావాలి ఏంది అని అడిగి చెప్పండి, చెప్పండి మీ దానికి మీరు చెప్పండి.
ఏనానా ఏందన్నా మేము పొలం గురించి మేము అడుగుతుంటే నువ్వు ఈయన దగ్గర తీసుకొచ్చి మమ్మల్ని నిలబెట్టావేంటి?
ఏంటి ఇప్పుడు మీ ఆయన ఏం చేయకపోతే పని నేను ఇస్తున్నాను కదా, అయినా యాభై వేలు ఖర్చులు సరిపోతాయి కదా, ఎందుకు సరిపోవు?
ఏంటి యాభై వేలు సరిపోతాయని అనుకున్నావా? అలా నువ్వు ఇయే ఇస్తాను ఇయే చేస్తాను నువ్వు ముందు నుంచి మాకు చెప్పలేదు కదా.
ఎందుకు చెప్పలేదు?
ఫస్ట్ నుంచి ఇదంతా మీకు ఇదంతా మీకే అని చెప్పావు కదా.
ఏదో పనులు చేసుకుంటారు అనుకుంటే ఇంట్లో కూర్చుని కూర్చున్నారు.
సన్నా చదవని తీసుకొచ్చి పెళ్లి చేసింది నువ్వే కదా ఫస్ట్ మాకు.
నేనేం చేయమంటా?
అంటే మా జీవితాలు నాశనం అవడానికి కేవలం కారణం నువ్వే కదా.
మన నచ్చితే ఒప్పుకొని నచ్చి ఒప్పుకొని నచ్చి ఒప్పుకొని పెళ్లి చేసుకుని నువ్వే కదా, ఎందుకు చేయలేదు?
ఆ సరైన మొగ్గులు తీసుకొచ్చి మా పెళ్లిళ్ళు చేయలేదు, మమ్మల్ని ఈ రోజు రోడ్డు మీద తీసుకొచ్చి నిలబెట్టావు నువ్వే.
వాళ్ళు పని చేయకపోతే నా తప్పే ఉంది. ఎదురుని చేసుకున్నాను పెళ్లి చేసింది
ఆ నువ్వు ఎలా చూస్ చేసావు నాన్న? నువ్వు వాళ్ళు వాళ్ళు మంచిగా చేయడం నువ్వు ఎంక్వైరీ చేయవా? నువ్వు నువ్వు చేసిన తప్పే కదా ఈ రోజు మేము అనుభవిస్తున్నాం.
చేసాం, అన్నీ చేసాం. నువ్వు చేసినప్పుడు అప్పుడు వాళ్ళు చేస్తున్నారు పని.
మరి ఏం చేసావు నువ్వు?
ఎందుకు చేయలేదు?
ఏం చేసావు? కూతుర్ని సరిగ్గా కాపురం చే ఒక్క నిమిషం ఆగు.
సరే అక్క, అక్క ఇప్పుడు అయ్యింది ఏదో, ఇప్పుడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడకు, ఇప్పుడు అది కాదు సమస్య.
వీళ్ళ ఖర్చులు ఎక్కువ
మా
అయ్యింది ఏదో
అండి, జలసా ఖర్చులు.
ఆస్తి మాకు రాసి ఇచ్చేయ్యా, మేము వెళ్ళిపోతాం, మాకు ఇదంతా అనవసరం.
నేను మీకు ఇవ్వను.
ఇవ్వనంటే అలాంటప్పుడు ఎందుకు
అట్లా ఇవ్వనంటే ఏదైనా ఒక
నేను మీరా
కన్నావు మరి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి.
నీకైతే ఇవ్వను, చెప్తున్నాం కదా.
కాదండి, ఇప్పుడు ఈయనని ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు ఆయన ఏమనుకుంటారు, ఆస్తి వల్ల ఆస్తి మొత్తం మీకు ఇస్తే ఈయన ఎవరు చూసుకుంటారు అని ఆయన ఆ విధంగా ఆలోచించవచ్చు కదా. చెప్పండి.
ప్రస్తుతానికి ఆయన బాగానే ఉన్నారు కదండి, ప్రస్తుతానికి ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, చేసుకోమనండి.
వాడు ఒక పూట ముద్ద కూడా తినడండి పిలిచి.
తర్వాత ఆయనకి ఇబ్బంది వచ్చిన రోజు కూతురు మేము ఉన్నాం కాబట్టి మేమే చూస్తాము, చూడమని మేమేం చెప్తున్నామా?
ఆ రిటైర్మెంట్ అయిపోయిన డబ్బులు బ్యాంకులో పెట్టుకున్నాడా ఉంచుకోమని చెప్పండి. ఈ ఆస్తి ఉన్న ఆస్తి పంచేయమని చెప్పండి.
కాదు, లేకపోతే ఇప్పుడు రిటైర్మెంట్ అయినప్పుడు ఎన్ని లక్షలు వచ్చినాయి?
ఎన్ని వచ్చినాయో మాకు చెప్పలేదు.
ఆయన మాకు ఏం చెప్పలేదు. ఆమెకు ఒక లక్ష ఇచ్చాడు, మాకు ఒక లక్ష మాత్రమే ఇచ్చాడు. ఆయనకి ఇప్పుడు ఆయన పెన్షన్ లక్ష వస్తుందంటే రిటైర్మెంట్ డబ్బులు ఎంత వచ్చింది మీరే అడగండి ఆయన్ని.
అదే వస్తాయిలేండి, ఒక ఇరవై ముప్పై లక్షలు ఉన్నా ఈజీగా వస్తాయి.
ఆ కానీ లక్ష లక్ష ఇచ్చాడు కూతుర్లకి, నమ్మకాలు లేక.
కాదు సార్, ఇప్పుడు ఎన్ని రోజులకున్నా ఆస్తి అనేది ఇలాకే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు ఇయ్య నీకు ఎందుకు ప్రాబ్లం? మీకేంటి ఎందుకు దేనికి రీజన్?
నేను వాళ్ళకి ఇవ్వనండి. వాళ్ళకి జలసాలు ఎక్కువ అండి. నెలకి యాభై వేలు యాభై వేలు ఇచ్చినా సరిపోవట్లేదు. వాళ్ళ మొగుళ్ళు ఏ పని చేయరు. నేను చేతులారా నా నా డబ్బులన్నీ ఇచ్చి నాశనం చే దలుచుకోలేదు.
ఓకే, ఇప్పుడు అదమ్మా మీ డాడీ
అందుకని కనుక నాకు వచ్చిన రిటైర్మెంట్ డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు.
నా కష్టార్జితం అది.
అట్లా అంటే కాదు కదా సార్, ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇప్పుడు నువ్వే సపోర్ట్ చేయాలి. ఇప్పుడు నీ ఆలోచన అనేది నీకు బాగానే ఉంది, ఓకే వాళ్ళు ఉల్టా ఖర్చులు పెడుతున్నారు, ఊరికనే డబ్బులు వేస్ట్ చేస్తున్నారు అనేది దానికి ఇస్తలేను అనుకోవచ్చు, దే- నీ ఆలోచన నీకుంది. కానీ ఎన్ని రోజులకున్నా ఇవ్వాల్సిందే కదా. ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉండరు, కాకపోతే మీరు ఆ ప్రాబ్లమ్స్ అనేది కన్నా మీరు సాల్వ్ చేయాలి కదా. వాళ్ళకి ఎంత అప్పు ఉంది, ఏమన్నా అప్పు ఉందా లేకపోతే ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకోవాలి కదా. మంచి చెడు అనేది తండ్రే కదా చూసుకునేది. ఇప్పుడు ఎట్లా తల్లి లేదు.
ఆయన తండ్రిలాగే బిహేవ్ చేయట్లేదండి.
వాళ్ళకైతే అప్పులు ఉన్నాయని చెప్పి నేను ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం అయితే నాకు లేదు. మెయిన్ ఈ దీనికి ఇవ్వాల్సిన అవసరం అసలు లేదండి. నాకు ఒంట్లో బాగోపోతేనే అసలు ముద్ద అన్నం పెట్టదు.
ఎందుకని ఇయ్యవు?
ఉమ్.
అలాంటి అమ్మాయి నేను ఇవ్వడం
కాదు.
ఎందుకు ఇయ్యా నాన్న? ఎందుకు ఇయ్య? నిన్ను ఏం చూడలేదు నాన్న నేను నిన్ను నేను ఏం చూడలేదు.
చూడలేదు. నాకు ఒంట్లో బాగోలేదు.
ఏ నువ్వు నా ఇంటికి వచ్చినప్పుడు నేను చూడలేదా? నా మొగుడు చూడలేదా?
చూడలేదు.
ఆ? చూడకోకుండా నీకు తగ్గించుకొని ఇంటికి వెళ్ళావా నువ్వు?
ఆ,
నేను చూడకోకుండా కానీ
మా నాన్న ఆలోచించేది కరెక్టే, కాకపోతే ఇప్పుడు మేము ఇప్పుడు అక్క పరిస్థితి అట్లా అయిపోయింది, నా పరిస్థితి కూడా బాగాలేదు, నేను చెప్పుకోవడానికి కూడా లేదు. ఇప్పుడు నువ్వే కదా నాన్న చూసి మమ్మల్ని ఇచ్చినావు కదా, మరి మిమ్మల్ని అడుగుతాం చెప్పండి.
నీ కూతుర్ల కాపురం నువ్వే నాశనం చేసావు. నీ కూతురు జీవితం నువ్వే నాశనం చేసావు. ఇప్పుడు నువ్వు ఆస్తి రాయనంటే కుదరదు.
సరే సార్, ఇగో ఇదంతా కాదు సార్. ఇప్పుడు అమ్మ మీకు మామూలుగా ఒక్కొక్కరికి ఎంత ఉంది అప్పు, కానీ ఇప్పుడు మీకు ఎంత కావాలి అమౌంట్?
ఉంది ఇప్పుడు.
మొత్తం మీ ఆస్తి అది మీకే ఉంటది, ఎన్ని రోజులకున్నా అది మీకే. కానీ ఆయన ఇప్పుడు ఇదే కానీ ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ కి ఎంత అమౌంట్ అవుతుంది మామూలుగా?
మాకు అరవై లక్షల వరకు అప్పు ఉంది.
మీ ఇద్దరు కలిపా ఒకరికా?
ఇద్దరు కలిపి కాదు, మాకే.
ఆవిడ ఒక్క ఆవిడకి అరవై లక్షలు ఉంది.
ఓనా మీకు?
నాకు ఒక ముప్పై వరకు చేశాడు.
ముప్పై అయితే సరిపోతుంది.
ముప్పై లక్షల వరకు ఉంది నాకు.
ఇప్పుడు దే- దానికి ఆ పొలం కానీ ఏది కానీ
ఆ పొలం ఇచ్చేస్తే అది ఎంత వస్తే అంతకు అమ్మేసుకొని మా అప్పులు తీర్చుకొని ఏదో ఒక చిన్న పని పెట్టుకుంటామండి మేము.
మీకు
మా మొగులు అలా చేయదు కాబట్టి.
దాంట్లో అక్కడ ఇక్కడ భూమి మీద పెట్టి భూములు ఉన్నాయి లేవని కాదు, కానీ ఇప్పుడు అవి బాగా లాస్ట్ గా ఉంది కదా, అమ్మడానికి లేదు ఇప్పుడు. ఇప్పుడు అసలు లేదు, అసలు పడిపోయింది.
అమ్మడానికి కాదు, మీ అతను రియల్ ఎస్టేట్ లో పెట్టినట్టు మీ సారు అది మొత్తం లాస్ లో ఉంటుంది.
మొత్తం పోయింది.
వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ప్రస్తుతానికి క్లియర్ అయిపోద్ది అనుకుంటున్నారు.
ఆ.
మళ్ళీ ఫర్దర్గా ఆయన ఒక కోటి రూపాయలు ఇలా ఆయన ఒక లక్ష పది కోట్లు అప్పు చేయడానికి గ్యారంటీ ఉందా?
సార్,
మేము పని చేసుకుంటా ఉంటాం కదా, నువ్వు మా మొగుల గురించి పక్కన పెట్టు. ఎలాగో మాది అయిపోయింది, మా జీవితం సర్వనాశనం చేసేసావు.
నేను అమ్మేసి ఇస్తాను, మళ్ళీ తర్వాత అడగడానికి గ్యారంటీ
మేము పనులు చేసుకుంటాం అయ్యా, మేమేమైనా బిజినెస్ పెట్టుకుంటాం.
సరే సార్, ఇగో, అదిగో ఇప్పుడు ఎవరు ఏం చేస్తారు అనేది మన మన చేతిలో ఉంటే ఇది అంత ఎందుకైతే సార్, అందరి జీవితం బాగుండాలని కోరుకుంటాం.
ఇదే గొడవ సార్.
కానీ ఇట్లా ఇట్లా ఎందుకైతుంది? ఇప్పుడు మటుకైతే ప్రజెంట్ మీ కాడ ఉన్న డెబ్బై లక్షల్లో ఇంకో ముప్పై వరకు ఏం క్లియర్ చేయి, ఆ ఇంకో ముప్పై యాభై ఇచ్చేసి తర్వాత ఇరవై లక్షలు ఉంటే ఆ పొలం కాడనో ఏమన్నా
కనీసం ఆ పొలమన్నా నేను ఉంచుకుంటాను.
పొలం ఉంచుకోండి సార్, పొలం ఉంచుకోండి.
మాత్రం ఏమి
ఆ డెబ్బై లక్షలు ఇద్దరికి ఇచ్చేసేయండి, సరేనమ్మా? ఇప్పుడు ఒక్క నిమిషం ఇటుందండి, ఒక్క నిమిషం. ఆయన భయం ఆయనకుందమ్మా, ఆయన భయం ఆయనకు. రేపన్నా మీరు తిండి పెడతారో పెట్టరో అన్న నమ్మకం లేదు.
ఒక నిమిషం సార్, అది మీ వల్లనో లేకపోతే ఆయన ఆలోచన అట్లాంటిదో తెలియదు, ఎవరిని తప్పు అనడానికి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయన దగ్గర ఉన్న డెబ్బై లక్షలు మీకు ఇస్తాడు. నువ్వు యాభై తీసుకో, నువ్వు ముప్పై తీసుకో, నీకు ముప్పై అన్నావు, ఆమెకి యాభై అన్నారు. లేదంటే ఎట్లా మీ ఇద్దరు అక్క చెల్లెలు మీ ఇద్దరు అండర్స్టాండింగ్ అయ్యి తీసుకొని రేపు పొలం పొలం డబ్బులు డబ్బులు ఆయన కాడ ఉన్న డబ్బులు కానీ పొలం కానీ ఆయన పంచుకుని ఏం సార్
నా తదనంతరం నాకు నచ్చిన వాళ్ళకి రాస్తానండి. నా తదనంతరం నాకు నచ్చిన వాళ్ళకి రాస్తాను.
నచ్చిన వాళ్ళకి రాసేది ఉండదు సార్. మీరు నచ్చిన వాళ్ళు ఎవరికి రాసుకున్నా పోదు. ఓన్లీ ఎంత సేపడుకున్నా ఇద్దరు బిడ్డలకే ఉంటుంది. నీకు ఉన్నది ఇద్దరు బిడ్డలు వాళ్ళకే పోతుంది. సరేనా?
సరే,
నువ్వు అట్లా అనొద్దు, ఎందుకంటే నువ్వు అట్లా అంటే నీ బిడ్డలు ఎట్లా చూస్తారండి? తండ్రి తండ్రి కూతుర్ల మధ్యలో గొడవ లేదు సార్.
వాళ్ళిద్దరూ అసలు నన్ను సరిగ్గా పట్టించుకోరండి.
సార్ పట్టించుకోప చూస్తారు.
ఇక్కడ నుంచో చూస్తాం.
అలా కాదు లేకపోతే రండి సార్ మన ఆఫీస్కి వచ్చేయండి, హ్యాపీగా సరదాగా ఉండొచ్చు.
ఎందుకు నేను మా ఇంటికి రమ్మని ఎన్నిసార్లు అన్నాను మా నాన్నకి.
ఆయన
అట్లా ఏం
ఆవిడ కనీసం పెద్ద అమ్మాయి ఆ మాట కూడా అందండి.
ఎవరెళ్ళింది రాడండి ఆయన.
సార్ గొప్ప ఏం సార్
నా బాధలు నావి.
ఉంటాయి గో, మీకు ఏ బాధ ఉన్నా మీ దగ్గర ఇటు రండి సార్, హ్యాపీగా సరదాగా మా ఆఫీస్కి వచ్చేయండి. మీకు కావాల్సిన రోజులు ఉండండి. మీ అందరం లేదు సార్, ఇదంతా మీ ఇక్కడ ఊళ్ళో అన్నదమ్ములు ఏం లేదు సార్, అందరం ఇక్కడ కలిసిన వాళ్ళే.
సరే, ఓకే, అలా
వాళ్ళకి ఇచ్చాను సార్. అమ్మ ఇస్తాడు, మీరు కూడా ఆయన చూసుకోండి అమ్మా.
సరే చూసుకుంటాను, చూసుకో.
ఆయనకు మీ అమ్మ లేదు, నాన్న ఇప్పుడు ఒక నిమిషం మీరేగా ఆయనకు నాన్న దిక్కనే ఎవరన్నా ఉండరా? ఉన్నది మీ ఇద్దరేనా? మీ ఇద్దరి మీద ఆశలు పెట్టుకున్నారు, మీరు చూసుకుంటారు. ఆయన ఆశ మంచి చెప్పడం, డబ్బులు మంచి చెప్పి ఇగో ఇయ్యే ఏం లేదు, ఆయన మంచిగా చూసుకోరు. ఆయన మీకు కూడా ఉన్నది ఒక్కలేకమ్మా, ఇంకెవరు ఉండరు మీకు? తండ్రి ఒక్కడైనా, తల్లి లేనే లేదా, అన్నదమ్ములు లేరు, ఎందుకమ్మా
కనీసం ఒంట్లో బాగోకపోతే కనీసం ఇంటికి కూడా రారండి. నా దారి నేనే హాస్పిటల్కి వెళ్తాను.
సార్? ఇంకో సార్ మీ మీరు ఇంత సంపాదించారు, గ్రేట్ సార్. మీరు ఇద్దరు పెళ్ళిళ్ళు చేసిర్రు, ఇంత ఆస్తి ఉంది, భూమి ఉంది, ఇంకా ఏది లేని అసలు ఇది ఎట్లుంటుంది సార్?
కనీసం ఇదన్నా జాగ్రత్త కాపాడుకోమన్నాను.
సరే సార్ వాళ్ళు కాపాడుకుంటారు సార్, వాళ్ళ భూమి వాళ్ళకి తర్వాత ఇద్దు సార్, నీ తదనంతరమే భూమి ఇద్దు, ఓకేనా?
సరే, ప్రస్తుతానికి అయితే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించేస్తాను ఇద్దరికి.
ఇప్పుడైతే వాళ్ళకి ఉన్న కాడికి వాళ్ళకి ఇచ్చేసి సార్ రిజిస్ట్రేషన్ ఇంకేం సూపర్ రిజిస్ట్రేషన్ కూడా చేపిస్తాం,
సరే నాన్న, నువ్వు బాధపడకు, మేము చూసుకుంటాం కదా, నీకు ఎందుకు టెన్షన్?
వచ్చేసాయి, మాతో పాటు వచ్చేసి.
తీసుకెళ్ళి.